నమస్కారం అండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు కట్ మోడల్ కుడుతున్నారా? అయితే నెక్ అన్నది మీకు దగ్గరికి వచ్చేస్తుంది. చాలా వాళ్ళకి ఎలా కట్ చేయాలి, ఎలా మనం కుట్టాలి అన్నది తెలియదు కదండి. అయితే ఇలా ఈజీగా కట్ చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. తీసుకోవాలి. ఈ బక్రం అన్నది గమ్ బక్రం అండి, చాలా మందంగా ఉంటుంది. పేపర్ బక్రం పనికి రాదు, ఎందుకంటే కట్ అన్నది వంగిపో ఇలా మెల్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇలా మనకి గమ్ బక్రం అంటే షాప్లో ఇస్తారు. ఇలాంటివి తీసుకుంటేనే మనకు స్టిఫ్గా ఆగుతుంది కట్ మోడల్. ఇలా బక్రం తీసేసుకొని ఇలా మనకి ఒకటి ఫాల్ ఫాల్ పేపర్ కూడా అవసరం అవుతుంది. మనకు ఒక మార్కరు, ఒక చాక్ పీస్ కావాలి. మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదండి, ఈ లైనింగ్కి మనకి ఎంత పొడవు కావాలో నెక్ ఒకసారి కొలుచుకుందాము. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది, కరెక్ట్గా పదకొండు ఉంది. ఇక్కడ మనం రాసుకోవాలి పదకొండు ఇంటూ మనకి మూడున్నర నెక్. ఇక్కడ వెడల్పు వచ్చేసి మూడున్నర, ఇక్కడ మనం రాసుకోవాలి మూడున్నర. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలి అంటే, ఇలా ఫాల్ వేసిన తర్వాత మనకి ఫాల్లో ఒక అట్టలాగా వస్తుంది కదండి. ఈ అట్టాని పాడేయకుండా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఉంది కదండి, మనకి ఏ మూతతోనైనా సరే మనకి ఇలాంటి మూతతో కూడా ఇలా మోడల్ గీసుకోవచ్చండి. గీసుకోవచ్చు, కానీ ఒక దగ్గర మనం కరెక్ట్గా పెట్టాము, అటు ఇటు అవుతూ ఉంటుంది. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అలా వస్తుంది. కాబట్టి ఇలా కాకుండా ఇలా ఫాల్ ఫాల్ అట్టాతో ఈజీగా వేసుకోండి మీరు. ఇలా ఉంది కదండి, కావాలి ఇట్లా క్రాస్లో తీసుకోవాలి. ఇలా ఫాల్ అట్టా ఉంది కదా, దీనికి మనం స్ట్రైట్గా కాకుండా క్రాస్లో ఇలా మూల మీద వన్ ఇంచ్ కావాలి అంటే వన్ ఇంచ్ గీసుకోవచ్చు. లేదండి మాకు టూ ఇంచ్ కావాలి అంటే టూ ఇంచ్ తీసుకోవచ్చు. మనకి ఏ సైజు కట్ కావాలో ఆ సైజు తీసుకోవచ్చు. నేను ఒకటిన్నర తీసుకుంటున్నాను. ఇక్కడ ఒకటిన్నర మార్క్ చేసుకోవాలి, ఇక్కడ కూడా ఒకటిన్నర మార్క్ చేసుకోవాలి. ఇలా ఇలా మార్క్ చేసుకొని ఇలా రౌండ్ చేసుకోవడమే. ఇలా మార్క్ చేసుకున్న దాన్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న మన ఈ అట్టాతోని మనం బక్రం మీద డిజైన్ చేద్దాం. ఇలా బక్రం అన్నది మనకి వైట్ కలర్లో ఉంటుంది. ఇలా వైట్ కలర్లో ఉన్నప్పుడు మనకి ఇలా చాక్ పీస్ పెడితే కనిపించదు కనిపించదండి. అందుకని మనం స్కెచ్ వాడుకోవాలి. మనకి నెక్ పొడవు వచ్చేసి పదకొండు పదకొండు ఇంచులు ఉందండి. అంటే పైన ఒక హాఫ్ ఇంచు కుట్టుకి కింది వైపు ఒక హాఫ్ ఇంచు వదిలేసి పన్నెండు పెట్టుకోవాలి. ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి. ఇలా గీసుకోవాలి. ఇలా గీసుకున్నాక మనం బక్రాన్ని మన వైపు అనుకూలంగా ఉంచుకొని కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు గల్లా ఇటువైపు వేసుకోవాలి. ఓపెన్ వైపు కాకుండా జాయింటింగ్ వైపు గల్లా ఉంచేలాగా పెట్టుకోవాలి. ఇలా మూడున్నరకి మార్కు చేసుకోవాలి. మన గల్లా వెడల్పు ఎంత? మూడున్నర. ఇక్కడ మనకి ఎంత మిగిలింది? ఒకటిన్నర కరెక్ట్గా మిగిలిందండి. ఇక్కడ మూడున్నరకి మార్క్ చేసినప్పుడు ఇటు కింద వైపు కూడా మూడున్నరకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఒక గీత గీసుకోవాలి. ఇలా గీసేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ నెక్కు లోపల కనిపెట్టేసి ఇలా కట్ మోడల్ గీయొద్దు. ఎందుకంటే నెక్ అన్నది మనం కుట్టిన తర్వాత దగ్గరగా వస్తుంది, వెడల్పుగా రాదండి. బ్రాడ్గా కావాలి అనుకుంటే మాత్రం వెడల్పు తగ్గుతుంది మనం ఇలా పెట్టేసి కట్ చేస్తే. కాబట్టి మనం ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకొని మనము కట్ మోడల్ గీసుకోవాలి. కాకుండా కరెక్ట్గా గీత వరకే ఇలా గీసుకోవాలండి. ఇలా పైకి వచ్చింది అనుకోండి, మీకు గల్లా అన్నది చిన్నగా అయిపోతుంది, దగ్గరకు అయిపోతుంది. ఇలా పెట్టుకుంటే మీరు ఎంత సైజు పెట్టారో అంత బ్రాడ్గా వస్తుంది అన్నట్టు. నెక్స్ట్ ఇది కూడా ఇలా మనము అట్టాని ఇలా జరుపుకుంటూ గీసేసుకోవడమే. కోవడమే. మీకు నెక్ అన్నది వెడల్పు ఎక్కడ తగ్గదండి, కరెక్ట్గా వస్తుంది. మీరు ఇటు బయటి వైపు ఇలా పెట్టేసి గీసారనుకోండి, నెక్ చిన్నగా వస్తుంది, బ్రాడ్నెస్ అన్నది తగ్గిపోతుంది. ఇలా పెట్టుకుంటే మీకు బ్రాడ్ ఎంత కావాలంటే అంత పెట్టేసుకోవచ్చండి. ఇలా మనము గల్లాని ఇలా రెడీ చేసుకోవాలి. హ్యాండ్కి వచ్చేసి మనము ఇలా వేస్ట్గా మనం బకరం కట్ చేసిన తర్వాత ఇలా వేస్ట్ వేస్ట్గా ఉంటుంది కదండి బకరము, ఈ బకరాన్ని మనము హ్యాండ్కి యూజ్ చేసుకోవచ్చు. ఇలా పెట్టేసి ఈ కూడా ఒకటిన్నర రెండించులు ఇది ఎంత ఉందో చూసుకొని ఇలా కరెక్ట్గా గీసుకోవాలి. ఒకటిన్నరే ఉందండి, ఈ ఒకటిన్నరే తీసుకుందాము. ఇలా గీసేసుకొని హ్యాండ్ ఇది మనం గల్లాకి ఇదే సైజు వాడాం కదండి, మళ్ళీ చేతికి కూడా ఇదే వాడుకోవాలి. ఇలా పెట్టి ఇలా మార్క్ చేసుకోవడమే అండి. ఇక్కడ గీత కాడి నుంచి కరెక్ట్గా రావాలి. ఇలా మనం మార్క్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ ఉంది కదండి, ఇది వేస్ట్ అన్నది కట్ చేసుకోవాలి.
ఇలా మనకి రెండు పీసులు వస్తాయండి. రెండు చేతులకి వేసుకోవడమే. జాయిన్ మనము ఐరన్ బాక్స్తో అంటించుకొని కుట్టుకోవడమే అండి. ఇలా మనకి వెనక మో వెనక నెక్కి ఎంత పెట్టుకున్నామో మనము వెడల్పు, ఈ కట్టుకి వెడల్పు అన్నది పొడవు అన్నది సేమ్ హ్యాండ్కి కూడా అంతే వస్తుంది. హ్యాండ్కి చిన్నగా వచ్చి మెడకి పెద్దగా వచ్చి, మెడకి చిన్నగా వచ్చి హ్యాండ్కి పెద్దగా వస్తే బాగోదండి చూడటానికి. ఫాల్ అట్టాతోని ఇలా రెడీ చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు కట్ మోడల్. ఇలా మనం హ్యాండ్స్కి ఇలా బక్రం కట్ చేసుకున్న తర్వాత మెడ బక్రం కూడా కట్ చేసుకుందామండి. ఇలా ఉంది కదా, ఇలా మనము నెక్ కట్ చేసుకున్నామండి. ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఈ కట్ చేసుకున్న దాన్ని మనం ఇలా ఒకసారి కరెక్ట్గా ఇలా షేప్ చేసుకోవాలి. ఇలా చేసేసుకొని మనం నెక్ అన్నది ఇప్పుడు మనకి ఇలా వెడల్పు వస్తుంది. చూడండి ఎంత వెడల్పు, మనకి మూడున్నర తీసుకున్నాము, కరెక్ట్గా మూడున్నర సరిపోతుంది. ఇలా మనము లైనింగ్కి పెట్టేసి అంటించుకొని కుట్టుకోవడమే అండి. ఇలా వే ఇప్పుడు మనం హ్యాండ్లో తీసిన వేస్ట్ ముక్కలు ఇవి మనకి మిగిలినవి. ఈ మిగిలిన పీసు కూడా మనకి వేస్ట్ అవ్వదు. మనకి నెక్లో మనం చిన్న చిన్న ప్యాచెస్ ఏమైనా పెట్టుకునేటప్పుడు కూడా ఇవి యూజ్ అవుతాయండి. మనం కవర్లో పెట్టేసి పక్కన పెట్టుకుంటే మనకి ఇవి వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. అలాంటి టైంలో మనకి యూజ్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి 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 వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you friends.